అక్కడే ఆగండి, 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 ఆగండి.
బాబుగారు, మీరిలా?
అనుకోకుండా జరిగిపోయింది. నాన్నగారు.
నమస్కారమండి.
నాన్నగారు, అది
నోర్ముయ్! అలా పిలిచే అర్హతను కోల్పోయావు.
మీకు చెప్పకుండా పెళ్లి చేసుకోవటం తప్పే, కానీ
నోర్ముయ్! ఈ కుటుంబ గౌరవాన్ని రోడ్డుకి ఇచ్చావు కదరా.
నేను తప్పేం చేయలేదు నాన్న.
పైగా చేసిన తప్పుని కప్పుపుచ్చుకునే ప్రయత్నం చేస్తున్నావు. ఈ ఇంట్లో ఉండే అర్హతను కోల్పోయావు. పోరా పో.
బాబుగారు, నా వల్ల మీ తండ్రి కొడుకుల మధ్య బంధం తెగిపోకూడదు. మీ కుటుంబ గౌరవానికి మచ్చ రాకూడదు. తప్పెవరిదైనా శిక్ష నేనే అనుభవిస్తాను. అందుకే నేనే వెళ్ళిపోతాను.
ఇంద్రజ, ఆగు. నాన్నగారు, తప్పు చేసింది నేను, శిక్ష తనకెందుకు?
చిన్నబాబు తొందరపడుతున్నారు.
తొందరపడుతున్నది నేను కాదు మత్తయ్య, నాన్నగారు.
రేయ్, పెళ్ళీడికొచ్చిన కూతుర్ని ఇంట్లో పెట్టుకొని ఇప్పుడు పెళ్లి కావాల్సి వచ్చిందిరా నీకు?
నాన్నగారు, నా బాధ్యతలు నేను మర్చిపోలేదు. తాగిన మత్తులో దిద్దుకోలేని తప్పు చేశాను. కామవాంఛతో మాత్రం కాదు. చేసిన తప్పును సరిదిద్దుకోవాలని పెళ్లి చేసుకుని వచ్చాను. మీరు మన్నిస్తారనుకున్నాను. వెళ్తాను. ఇంద్రజ, రా.